ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని విడిపించెదను, వారిలో దుఃఖించు వారిని నేను ఓదార్చుదును అన్న వచనము ప్రకారము, అవును ప్రియులారా, శ్రేష్టమైనటువంటి మాటలను, వాగ్దానమును ఈ రాత్రి కాలము ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. దేవుడు మన ప్రవర్తనను చూసేటటువంటి వాడు. కొన్ని సందర్భాలలో ఆయనకు వ్యతిరేకముగా మనం ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు ప్రభు మనల్ని చూసే దేవుడు. ఎప్పుడైతే ఆయన మాట ద్వారానో ఆయన వాక్యము ద్వారానో మనల్ని సరిదిద్దుటకు మన ఎదుట ఉంచినటువంటి శిక్షణ ద్వారా లేదా శిక్ష ద్వారా మనల్ని మనము సరిచేసుకుంటూ మారు మనసు పొందుతూ పశ్చాత్తాపపడినప్పుడు, ప్రభు వైపునకు మనము తిరుగుతూ ఉన్నప్పుడు ఆయన ఏమి చేస్తాడు అని ఆలోచన చేస్తే అప్పుడు దేవుడు అంటున్నాడు, నేను వారి ప్రవర్తనను చూచి తిని వారిని స్వస్థపరచుదును, వారిని బాగు చేసేదను, వారిని విడిపించెదను, అంతేకాక వారిలో దుఃఖించు వారిని నేను ఓదార్చుదును. అవును ప్రియులారా, తెలిసి తెలియక ఎక్కడైనా దేవునికి వ్యతిరేకముగా మనం ప్రవర్తిస్తూ ఉన్నామా? ఒకవేళ మాటల్లో, ప్రవర్తనలో, మన చూపుల్లో, అంతరంగంలోని యొక్క విషయములను బట్టి ప్రభుకి ఒకవేళ ఆయాసకరముగా మనమున్నామా? అయితే క్షమించమని ఈ రాత్రికాల సమయంలో హృదయపూర్వకముగా దేవుణ్ణి అడుగుతావా? కొన్ని సందర్భాలలో నీ బలహీనతలను బట్టి ఒకవేళ అనారోగ్యానికి గురవుతున్నావేమో. ప్రియులారా, దేవుడు విధించే శిక్షణకు లేదా శిక్షకు గురవుతూ ఉన్నావేమో. మరి పరిస్థితులను బట్టి ఒకవేళ సమస్యలు, పోరాటాలు, శోధనలు ఎంత కాలము మీద ఒకవేళ వేదనతో ఉంటూ ఉన్నావేమో, అయితే అన్నిటినీ విడిచిపెట్టి మొదట నీ ప్రవర్తన ప్రభువుకి యోగ్యకరముగా ఉన్నదా లేదా అని, నీ యొక్క ప్రవర్తన ప్రభువుకు అంగీకారముగా ఉందా లేదా అని ఈ రాత్రి చూసుకొని దీని విషయమై ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు మారు మనసు పొందితే దేవుడు నీ ప్రవర్తనను చూసి ఆనందించే దేవుడు, నిన్ను స్వస్థపరిచి బాగు చేసే దేవుడు, నీవు దుఃఖిస్తూ ఉండగా ఆయనే స్వయముగా ఓదార్చే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మన ప్రవర్తన చూసి మనల్ని సరిచేసే దేవుడు. కనుక ఈ రాత్రి కాలములో మార్చుకుందాం. మన హృదయాన్ని ఆయన చిత్తానుసారముగా బ్రతకడానికి సిద్ధపడదాం. ఆయన వాక్యము ఒకవేళ అది కష్టతరమైన దాన్ని నెరవేర్చడానికి మనము ప్రయాసపడదాం. ప్రభువుని రాత్రి అడుగుదాం. ఆయన మనకు సహాయము చేసి తుదకు మనకు సంతోషాన్ని, దీవెనను, నెమ్మదిని, స్వస్థతను ఆయన అనుగ్రహించబోతున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి ప్రభువుకి ప్రీతికరమైనటువంటి సజీవ యాగముగా మనము మన కుటుంబాలు మార్చబడుతూ ఉండగా దేవుడి రాత్రి ఈ వాగ్దానము మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆయన మిమ్మల్ని స్వస్థపరిచి, బాగు చేసి, విడిపించి, దుఃఖిస్తున్న నిన్ను ఓదార్చి ఉన్నతమైనటువంటి దీవెనలోనికి నిన్ను, నీ కుటుంబాన్ని ఆయనిచ్చిన వాగ్దానము ప్రకారము నడిపించునుగాక. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యవనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా అన్న వచనము ప్రకారము మన నడతను, ప్రవర్తనను దేవుని వాక్యము సరిచేస్తుంది. అందుకే హృదయము నిండిన దానిని బట్టే మన మాటలు, తలంపులు, క్రియలు ఆధారపడి ఉంటాయి. అందుచేత మొట్టమొదటిగా మన హృదయం సరిచేయబడాలి. మన హృదయం సరిచేయబడాలి అనంటే పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. ఎందుకంటే దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను, కీళ్లను, మూల్గును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను శోధించున్నది అని వాక్యము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, దేవుని వాక్యము చేత మన నడతను శుద్ధిపరచుకోవాలి, మన జీవితాన్ని శుద్ధిపరచుకోవాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు దేవుని వాక్యాన్ని ధ్యానము చేసి చూడు. ఆ వాక్యము నిన్ను ఆదరించి, ఆలోచనిచ్చి నీ సమస్యకు పరిష్కారాన్ని ఇస్తుంది. తద్వారా మన జీవితాలకు సంతోషము కలుగుతుంది. అందుకే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము ఆ దివ్య గ్రంథాన్ని ధ్యానిద్దాం. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మరొక మారు ఈ రాత్రికాల సమయంలో శ్రేష్టమైన రీతిలో మీ వాక్కు ద్వారా మీరు నాతో మాతో మాట్లాడినందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని బాగు చేసేదను అని, వారిలో దుఃఖించు వారిని నేను ఓదార్చుదునని ప్రభువా నీవు సెలవిస్తూ ఉన్నావు. మాలో ఆనందమును కృతజ్ఞతాబుద్ధిని మరలా పుట్టించే దేవుడవు, సమాధానమిచ్చే దేవుడవు, నీ పట్ల విధేయతను మాలో దయచేసే దేవుడవు. ఈ రాత్రి కాలము నీవిచ్చిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మరొక మారు వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, మేము తెలుసో తెలియకో నిన్ను దుఃఖపరిచే వారిగా, నీకు ఆయాసకరమైన మార్గము కలిగి ఉన్నవారిగా ఉంటున్నాం. ప్రభువా, నిన్ను దుఃఖపరిచాం, దయతో మమ్మల్ని క్షమించండి. ఇక ఇది మొదలుకొని మా ప్రవర్తనను నీకు అనుకూలముగా మార్చుకొనుటకు ప్రయాసపడుతుండగా, సిద్ధపడుతుండగా ప్రభువా, అత్యంత బలమైన నీ కృపను, నీ సహాయమును మాకు అనుగ్రహించమని, నీ వైపు నాయన మేము తిరుగుట కొరకు, నీ చిత్తానుసారంగా మేము బ్రతుకుట కొరకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.